శోభచంద్ర లాగా నటించిన అపూర్వ మీద శరత్చంద్ర మండిపడుతూ ఇంకొకసారి ఇలా చేశావంటే చంపేస్తాను జాగ్రత్త అంటూ చెర్రీ అనుకున్న ప్రకారమే దత్తత కార్యక్రమం జరుగుతుంది, కృష్ణప్రసాద్కి చెప్పి ఏర్పాట్లు చూడమని చెప్పు అని అంటూ ఉంటే అలాగే మామయ్య అని చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కృష్ణప్రసాద్ భూత వైద్యుడి గెటప్ని చేంజ్ చేసుకుని అక్కడికి వస్తాడు. ఇక కృష్ణప్రసాద్ అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి కృష్ణప్రసాద్, నేనంటే భయం పోయిందా? నువ్వు కూడా ఆ భూమితో కలిసి నన్ను ఆడుకోవాలని చూస్తున్నావు, నేనంటే ఏంటో మర్చిపోయావా ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ అలా ఎలా మర్చిపోతాను అపూర్వ గారు, నా కుటుంబాన్ని నాకు దూరం చేసి చెయ్యని తప్పుకి నన్ను ఒక దోషిగా నిలబెట్టింది మీరే కదా. ఆ విషయాన్ని నేను అంత సులువుగా ఎలా మర్చిపోతాను? చెయ్యని తప్పుకి ఇన్ని సంవత్సరాలు నా శారదకు, నా కొడుకు గగన్కి దూరం అయ్యి నేను ఇన్నేళ్లుగా శిక్షని అనుభవిస్తున్నాను. మీ పాపం పండే రోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. ఇన్నాళ్లకు నా చెల్లెలు శోభచంద్ర కూతురైన భూమి తిరిగి వచ్చింది. మీ ఆటలు ఇకపై కొనసాగవు అపూర్వ గారు. ఖచ్చితంగా భూమి నా చెల్లెలు శోభచంద్రలాగా అయితే కాదు, ఎవరికి ఏం తిరిగివ్వాలో ఖచ్చితంగా తిరిగిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో అపూర్వకి మరింత కోపం వస్తూ ఉంటుంది. తర్వాత భూమి అపూర్వ దగ్గరికి వస్తుంది. ఏంటి మమ్మీ, ఒళ్ళంతా బాగా నొప్పులుగా ఉందా, ఆయింట్మెంట్ ఇవ్వమంటావా అని చెప్పి అంటూ ఉంటుంది. నిన్ను చంపేస్తానే అని చెప్పి అపూర్వ భూమి గొంతు పట్టుకోబోతూ ఉంటుంది. కూల్ మమ్మీ, ఎందుకు ఇప్పుడు ఇంతలా రియాక్ట్ అవుతున్నావు? అయినా మా నాన్న సొంత కూతుర్ని నేను దత్తత తీసుకుంటే మాత్రం ఏం జరిగిపోతుంది? ఓ, ఈ ఇంట్లో నీ స్థానం పడిపోతుందని భయపడుతున్నావా? నువ్వేం కంగారు పడకు, ఎలాగో రేపటి నుండి జరగబోయేది అదే. నేను దత్తత రాకముందే నీకు చుక్కలు చూపించాను.
అటువంటి.
దత్తత పూర్తయితే ఇంకేం చేస్తానో నీ ఊహకే వదిలేస్తున్నాను. అవన్నీ కూడా ఫేస్ చేయడానికి రెడీగా ఉండు. ఇన్ని రోజులు దర్జాగా ఈ ఆస్తిని అంతా కూడా అనుభవించావు, ఇకపై ఈ ఆస్తి మీద నీకు ఎటువంటి హక్కు లేకుండా చేస్తాను అని చెప్పి భూమి అపూర్వకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఈ కృష్ణప్రసాద్కి భూమికి చాలా ఎక్కువైందమ్మాయి, వీళ్ళు భూమి దత్తత వస్తుందని రెచ్చిపోతున్నారు, నువ్వే ఏదో ఒకటి చేయాలి అని గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. అదే ఆలోచిస్తున్నాను పిన్ని, ఇన్నేళ్లలో పెళ్ళైన దగ్గర నుండి బావ నన్ను ఒక్క మాట కూడా గట్టిగా తిట్టింది లేదు. అటువంటిది ఈరోజు బావ నా మీద చేయి చేసుకున్నాడంటే దానికి కారణం ఈ భూమి. అటువంటి ఈ భూమిని అంత సులువుగా ఎలా వదిలిపెడతాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఆ అమ్మాయి నువ్వు ఇలా మాటలు చెప్పడం తప్పితే చేసేదే లేదని అర్థమైంది. నువ్వెన్ని ప్లాన్లు వేసినా సరే ఆ భూమి అంతకు మించి ప్లాన్లు వేసి నీ నెత్తి నెక్కి ఆడుతుంది. ఇక ఈ ఇంట్లో నీకు రోజులు చెల్లిపోయాయని అనిపిస్తుంది. నేను కూడా నీతో పాటు నన్ను కూడా గెంటయ్యక ముందే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం బెటర్ ఏమో అనిపిస్తుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. పిన్ని అంటూ అపూర్వ గట్టిగా అరుస్తూ, నువ్వు నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. మామూలుగానే నాతో ఎవరైనా పెట్టుకుంటే నేను అస్సలు ఊరుకోను. అటువంటిది ఇది మా బావ చేత నన్ను కొట్టించింది. అటువంటి దీన్ని అంత సులువుగా ఎలా వదిలిపెడతానో? ఒకవేళ పొరపాటున రేపు ఆ దత్తత పూర్తయినా సరే ఆ తర్వాత దాన్ని ఏదో ఒక విధంగా బావ ముందు ఇరికించి ఇంటి నుండి బయటకి వెళ్ళగొట్టిస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే దత్తత కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇక అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. అప్పుడు అపూర్వ శరత్చంద్రకి ఏదో ఒకటి నచ్చ చెప్పి దత్తత ఆపాలనుకుని, బావా శోభచంద్ర అక్కలాగా నేను నటించడం తప్పే, అందుకు నన్ను క్షమించు. దేవత లాంటి అక్కని నా స్వార్థం కోసం ఉపయోగించుకోవాలనుకోవడం నా తప్పే, అందుకు నన్ను క్షమించు బావా అంటూ శరత్చంద్ర కాళ్ళు పట్టుకుంటుంది. కానీ ఒక్కసారి నేను చెప్పేది విను బావా, భూమిని దత్తత తీసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. తను మన ఆస్తి మీదే కన్ను వేసి కావాలనే ఇలా నటిస్తుందేమోనని నాకు అనిపిస్తుంది బావా. నువ్వు దత్తత తీసుకుంటే ఆస్తుల వాటా కూడా ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు మన కూతురు నక్షత్రకి అన్యాయం జరుగుతుంది బావా. నేను చెప్పిన దాని గురించి ఆలోచించండి అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, వద్దపూర్వ, ఇంకా నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, నీ భయం నాకు అర్థమైంది. కన్న ప్రేమ దొరుకుతుందన్న ఆశతోనే దత్తత వస్తుంది కానీ ఆస్తి మీద కన్నేసి కాదు. భూమికి నేనెప్పుడో నగలు డబ్బు ఇచ్చి నీకు నచ్చిన చోట బతకమని చెప్పాను. కానీ అప్పుడు కూడా భూమి అవి తీసుకుని వెళ్ళిపోవడానికి అంగీకరించలేదు. భూమికి డబ్బు మీద ఎటువంటి వ్యామోహం లేదా పూర్వ, నువ్వే తనని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఒక్కసారి తనని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని చెప్పి శరత్చంద్ర అపూర్వకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఛ, ఎన్ని చెప్పినా ఎందుకు బావకి అర్థం కావడం లేదు అని అపూర్వ అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి భూమి వస్తుంది. నాన్న, అవతల అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి, అందరూ మనల్ని పిలుస్తున్నారు, పదండి నాన్న, ఇక్కడేం చేస్తున్నారు అని అంటూ ఉంటే, మీ పిన్నికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నానమ్మా, నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. పిన్నికి నచ్చ చెప్పడం ఏంటి అంటే పిన్నికి ఈ దత్తత కార్యక్రమం జరగడం ఇష్టం లేదా? అది కూడా ఒకందుకు మంచిదే లేండి. శోభచంద్ర అమ్మ చేతుల మీదుగా దత్తత కార్యక్రమం జరగాలనేదే నా కోరిక అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అదేలా కుదురుతుందమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, నాతో రండి నాన్న నేను చెప్తాను అని భూమి శరత్చంద్ర చేయి పట్టుకుని కిందికి తీసుకుని వస్తుంది. ఇది శరత్చంద్ర కూర్చున్న తర్వాత శోభచంద్ర ఫోటో తీసుకువచ్చి శరత్చంద్ర పక్కన పెడుతుంది. ఇక దాంతో శరత్చంద్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇదిగోండి మా అమ్మ నాన్న అని చెప్పి భూమి పంతులు గారికి చెబుతూ ఉంటుంది. ఇలా ఫోటో ఉంచి పూజ చేయొచ్చు కదా పంతులు గారు అని చెప్పి అంటూ ఉంటే, పురాణాల్లో కూడా ఇలా పూజ చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి తల్లి. అప్పుడు శ్రీరాముడు కూడా సీతమ్మ తల్లి బంగారు విగ్రహంతో పూజ చేశారు. ఈ విధంగా పూజ చేస్తే దత్తత జరుగుతుంది అని పంతులు గారు కూడా చెప్పడంతో ఇకప్పుడు శరత్చంద్ర ఎంత ఆనందంగా శోభచంద్ర ఫోటోకి బొట్టు పెట్టి భూమి కూడా బొట్టు పెడతాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఈ భూమి చూసావా అమ్మాయి, ఇప్పుడే యాక్షన్ మొదలు పెట్టేసింది. ఇంకా దత్తత పూర్తయిన తర్వాత ఇంకేం చేస్తుందో. ఈ ఇంట్లో మళ్ళీ శోభచంద్ర పేరే మారుమోగేలాగా ఉంది. అందరూ నిన్ను సైడ్ చేసేలాగా ఉన్నారు. ఇక నీ మాటకు విలువ పడిపోయేలాగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, పిన్ని నువ్వు నన్ను మరీ రెచ్చగొట్టొద్దు అని అపూర్వ అంటూ ఉంటే, రెచ్చగొట్టడం కాదమ్మాయి, జరగబోయేదే చెప్తున్నాను అని గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. మరో పక్క గగన్ చందుతో, రే చందు, రాత్రి ఆ అపూర్వకి ఫోన్ చేస్తానంటే వద్దన్నావు, ఇప్పుడైనా ఆ విషయం చెప్దామని అంటూ ఉంటే, వద్దు గగన్, దయచేసి నా మాట విను. ఇప్పటి వరకు ఎవరు నక్షత్ర కోసం రాలేదంటే నక్షత్రకి ఇలా అయిందని ఎవరికి తెలీదు. కాబట్టి తను స్పృహలోకి వచ్చే వరకు మనం అలాగే ఉందాము. స్పృహలో లేకముందే మనం ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తే గొడవ ఇంకా చాలా పెద్దదవుతుంది. అందుకే సైలెంట్గా ఉండు అని చెప్పి అంత నేను చూసుకుంటానని చందు అంటూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్ వస్తారు. ఆ అమ్మాయి స్పృహలోకి వచ్చింది అని డాక్టర్ అనడంతో ఇకప్పుడు గగన్ నేను వెళ్ళి తనతో మాట్లాడతాను అని చందుతో అంటూ ఉంటాడు. రే గగన్ వద్దురా, తను సూసైడ్ చేసుకుందో అనుకోకుండా పైనుండి పడిపోయిందో మనకి తెలీదు. ఆ అమ్మాయి ఇప్పుడు నీ మీద చాలా కోపంగా ఉండుంటుంది. నిన్ను చూస్తే అనవసరంగా ఆవేశపడుతుంది. నేను వెళ్ళి ఒకసారి మాట్లాడి వస్తాను అని చెప్పి చందు నక్షత్ర దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు మీకు ఎలా ఉందండి అని చెప్పి అడుగుతూ ఉంటే, I'm fine, మీరెవరు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకొచ్చింది నేనే అని చందు అంటాడు. ఆ తర్వాత చందు సరే నేను ఇప్పుడే వస్తాను అంటూ బయటకు వచ్చి, రే తను బాగానే ఉందిరా, ఇప్పుడు నేను వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్తాను అంటూ అపూర్వ నెంబర్ గగన్ దగ్గర తీసుకొని అపూర్వకి ఫోన్ చేస్తాడు. నా పేరు చందు అండి, మీ అమ్మాయి నక్షత్ర హాస్పిటల్లో ఉంది అని చెప్పి అపూర్వకి చందు చెప్పడంతో అవునా, ఏ హాస్పిటల్ అని చెప్పి అపూర్వ ఇక అలా కంగారు పడిపోతూ శరత్చంద్రతో, బావా మన నక్షత్ర హాస్పిటల్లో ఉందట, ఏం జరిగిందో ఏంటో, పద బావ వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా అపూర్వ దత్తత పూర్తవడంతో భూమి వైపు కోపంగా చూస్తూ, ఈ దరిద్రపు కొట్టుది మన ఇంట్లో అడుగు పెట్టిందో లేదో, నా కూతురు నక్షత్ర హాస్పిటల్ పాలైంది, అందుకే బావా దీన్ని దత్తత తీసుకోవద్దన్నాను, ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఇటువంటి నష్ట జాతకురాల్ని నువ్వు దత్తత తీసుకొని చాలా తప్పు చేశావు బావా. ఇది పుట్టి పుట్టగానే తల్లిదండ్రులకు దూరమైంది, ఇప్పుడు ఇది దత్తత పేరుతో మన ఇంట్లో అడుగు పెట్టిందో లేదో మన కూతురు నక్షత్ర హాస్పిటల్ పాలైంది. వసై, నా కూతురికి ఏదైనా జరిగిందంటే అప్పుడు చెప్తాను ఈ సంగతి అని చెప్పి అపూర్వ భూమికి శాపనార్థాలు పెడుతూ, రా బావా హాస్పిటల్కి వెళ్దాం, ఏం జరిగిందో ఏంటో అని చెప్పి అలా శరత్చంద్రని తీసుకుని అపూర్వ హాస్పిటల్కి వస్తుంది. అపూర్వ శరత్చంద్ర ఇద్దరు హాస్పిటల్కి వచ్చేసరికి గగన్ అక్కడే ఉంటాడు. వీడేంటి ఇక్కడ ఉన్నాడు అని చెప్పి అపూర్వ, బావా ఖచ్చితంగా మన నక్షత్రాన్ని వీడే ఏదో చేస్తుంటాడు, నిన్న మన నక్షత్ర వీడిని కలవడానికి సైట్ దగ్గరికి వెళ్ళిందట, వీడే రాత్రి ఆ విషయం చెప్పాడు అని అపూర్వ అంటూ ఉంటే, నేను చెప్పేది ఒకసారి కూల్గా వినండి అని గగన్ అంటూ ఉంటాడు. మీ అమ్మాయికి ఇలా అవ్వడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నిజానికి తనకి ఇలా జరిగిందని ఈరోజు ఉదయమే నాకు తెలిసింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో చందు, మీకు ఫోన్ చేసి రమ్మని చెప్పింది నేనే అండి, నేను గగన్ దగ్గర పనిచేస్తాను, గగన్ నా ఫ్రెండే. నిన్న నక్షత్ర గగన్తో మాట్లాడడానికి అక్కడికి వచ్చిన సంగతి నేను కూడా చూశాను. ఆ తర్వాత గగన్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు, నేను కూడా వెళ్ళిపోయాను. ఏం జరిగిందో క్లియర్గా తెలీదు. మీ అమ్మాయి స్పృహలోకి వచ్చింది కదా, ఒకసారి వెళ్ళి మీ అమ్మాయితోనే మాట్లాడండి అని చెప్పి చందు అంటూ ఉంటాడు. అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా నక్షత్ర దగ్గరికి వస్తారు. ఇక నక్షత్రతో శరత్చంద్ర, అమ్మ నక్షత్ర, అసలు ఏం జరిగిందమ్మా, నీకు ఇలా జరగడానికి కారణం ఎవరు తల్లి? ఆ గగన్ గడని ఒక్క మాట చెప్పు, ఇప్పుడే వాడి ప్రాణాలు తీస్తాను అని చెప్పి శరత్చంద్ర ఆవేశంగా మాట్లాడుతూ ఉంటే, లేదు నాన్న, గగన్ బావకి దీనికి ఎటువంటి సంబంధం లేదు, అనుకోకుండా నేనే బిల్డింగ్ మీద నుండి పడిపోయాను అని చెప్పి నక్షత్ర అబద్ధం చెబుతుంది. ఇక దాంతో అపూర్వ, అసలు వాణ్ణి కలవడానికి నువ్వెందుకు వెళ్ళావురా? ఆ గగన్ గాడిని వదిలేయమని చెప్పాను కదా. నీకేదన్నా జరిగితే నీ మీదే ప్రాణాలు పెట్టుకున్న మా పరిస్థితి ఏమవుతుందో ఆలోచించావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే సారీ మమ్మీ అని చెప్పి నక్షత్ర సారీ చెబుతూ ఉంటుంది. డాక్టర్, నా కూతుర్ని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తీసుకువెళ్ళొచ్చని డాక్టర్ అంటారు. ఇక అలా నక్షత్రాన్ని అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కలిసి ఇంటికి తీసుకుని వచ్చేస్తారు. మొత్తానికి ఒక గండం అయితే గడిచింది. చాలా thanks రా చందు అని చెప్పి గగన్ చందుకి thanks చెప్తాడు. నువ్వు thanks చెప్పాల్సింది నాకు మాత్రమే కాదు, నక్షత్ర కూడా. తను నీ పేరు చెప్పలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ నీ మీద కోపంతో నీ పేరు చెప్పుంటే వాళ్ళు చాలా పెద్ద గొడవ చేసేవాళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకెప్పుడైనా తనకి thanks చెప్పొచ్చులేరా, మనం ఆఫీస్కి వెళ్దాం పద అంటూ గగన్ చందుని తీసుకొని ఆఫీస్కి వచ్చేస్తాడు. మరో పక్క భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ అపూర్వకి ఏం జరిగిందో ఏంటో అని అటు ఇటు తిరుగుతూ ఉండగా కృష్ణప్రసాద్ భూమితో, అమ్మ భూమి, నక్షత్రకు ఏం కాలేదట, ఏదో ప్రమాదవశాత్తు కింద పడిపోయిందట, తలకి దెబ్బ తగిలిందట, నువ్వేం కంగారు పడకమ్మా, ఆ అపూర్వ అసూయతో నీకు శాపనార్థాలు పెట్టింది. తను అన్నంత మాత్రాన నువ్వు నిజంగా నష్టజాతకురాలివి అయిపోతావా? అసలు నష్టజాతకురాలు ఈ ఇంటికి పట్టిన శని ఆ అపూర్వ. నువ్వు ఇవేవి కూడా మనసులో పెట్టుకోవద్దు. మీ నాన్నకి నువ్వు కూతురివి అయిపోయావు. ఇక ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నిన్ను మీ నాన్నని విడదీయలేరు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయబోతున్నావమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, నేను గగన్ గారిని కలవాలనుకుంటున్నాను మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్న ఇప్పుడు ఎందుకమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఈరోజు నేను ఈ ఇంటికి రావడానికి శరత్చంద్ర గారి కూతుర్ని అయిపోవడానికి కారణం గగన్ గారే కదా మావయ్య. ఆయన తిట్టినా కొట్టినా ఈరోజు ఎలాగైనా సరే నేను శరత్చంద్ర గారి కూతుర్నని ఆయనకి నిజం చెప్పేస్తాను. చిన్నప్పుడు నన్ను కాపాడిన సిరిమువ్వని కూడా నేనే అని చెప్పేస్తాను అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెబుతుంది. మొత్తానికి మంచి నిర్ణయం తీసుకున్నావు తల్లి, ఖచ్చితంగా గగన్ నిన్ను అర్థం చేసుకుంటాడని నేను నమ్ముతున్నాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఆనందంతో గగన్ ఆఫీస్కి వస్తుంది. ఇక అక్కడున్న ప్యూన్తో నేను గగన్ గారిని కలవాలి అని చెప్పి అంటూ ఉంటే ఆ ప్యూన్ లోపలికి వచ్చి, సార్ ఎవరో భూమి అట మిమ్మల్ని కలవడానికి వచ్చారు అని అంటూ ఉంటే, భూమియా అని చెప్పి నేను బిజీగా ఉన్నానని చెప్పి పంపించండి అని గగన్ ప్యూన్కి చెప్పి పంపించేస్తాడు. ఆ తర్వాత తన విండోలో నుంచి భూమిని దొంగచాటుగా చూస్తూ ఆనందపడుతూ ఉంటాడు. ఆ ప్యూన్ బయటకు వచ్చి, సార్కి మీరెవరో తెలియదట కదా, అయినా సార్ ఇప్పుడు బిజీగా ఉన్నారు, లోపలికి వెళ్ళడం కుదరదు అని చెప్పి ఆ ప్యూన్ భూమిని లోపలికి పంపించకపోవడంతో నేనే ఎవరో తెలియదని అంటారా, నేనే లోపలికి వెళ్తాను అంటూ ఆ ప్యూన్ ఎంత ఆపుతున్నా ఆగకుండా అలా బలవంతంగా లోపలికి వచ్చేస్తుంది. ఏంటండి నేనెవరో తెలియదని అన్నారట, నిజంగా నేనెవరో మీకు తెలియదా అని చెప్పి భూమి గగన్ కళ్ళలోకి సూటిగా చూసి అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ వెనక్కి తిరిగి నిలబడి ఎవరు నువ్వు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ప్యూన్ అక్కడికి వచ్చి ప్లీజ్ మేడం మీరు బయటకు వెళ్ళండి, సార్ నన్ను తిడతారు అని అంటూ ఉంటే మీ సార్కి నేనే బాస్ని, ముందు మీరు బయటకు వెళ్ళండి అంటూ ఆ ప్యూన్ని భూమి బయటకు పంపించేస్తుంది. తర్వాత గగన్ దగ్గరికి వచ్చి గగన్ని వెనుక నుండి హగ్ చేసుకుంటుంది. ఏ ఏంటిది వదులు అని చెప్పి గగన్ భూమిని దూరంగా నెట్టేస్తాడు. తర్వాత భూమి మరొకసారి గగన్ని హగ్ చేసుకొని ఈరోజు మీరు నన్ను ఎన్ని తిట్టినా సరే నేను మిమ్మల్ని వదిలిపెట్టను, నేను మాట్లాడాలనుకున్నంతా కూడా మాట్లాడే తీరుతాను అని చెప్పి నేను ఎవరినో తెలుసా, మీ సిరిమువ్వని, చిన్నప్పుడు టెడ్డీ బేర్లో ఉన్న ఒక పసిపాపని మీరు కాపాడారు కదా, ఆ సిరిమువ్వని నేనే అని చెప్పి భూమి చెప్పడంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అవును అంటూ భూమి తన దగ్గరున్న మువ్వని గగన్కి చూపిస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు ఈ విషయం మీ దగ్గర దాచడానికి కారణం ఏంటో తెలుసా? నేను శరత్చంద్ర శోభచంద్రాల గారి కూతుర్ని కాబట్టి ఆ రోజు ఫ్యాక్టరీ గోడల పక్కనున్న నన్ను మీరు కాపాడారు. ఈ విషయం మీకు చెప్పాల్సి వస్తే ఆ విషయం కూడా చెప్పాల్సి వస్తుంది. చెప్తే మీరు నాకు దూరం అవుతారో ఏంటో అన్న బాధతో ఈ విషయాన్ని మీ దగ్గర దాచాను. ఆ రోజు మా నాన్నకు దూరం అవుతానన్న భయంతోనే మిమ్మల్ని అవమానించి పంపించేశాను. కానీ నిజానికి నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నా ప్రాణం మీరు అంటూ భూమి గగన్కి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇక భూమి చెప్పిన మాటలు విన్న తర్వాత గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు.